Telugu Bible family channel వీక్షిస్తున్న ప్రియమైన సహోదరి సహోదరులు మీ అందరికీ నా హృదయపూర్వక వందనములండి. గత ఎపిసోడ్లో యోబు గ్రంథమును గురించి మీతో ప్రస్తావించడం అయితే జరిగింది. యోబు గ్రంథమును ఎవరు వ్రాసారు, ఎప్పుడు వ్రాసారు, ఎక్కడ వ్రాసారు, వ్రాయబడిన కాలం ఎంత, యోబు గ్రంథమును ఈజీగా అందరికి అర్థమయ్యేటట్లుగా చదవాలి అంటే ఎన్ని భాగములుగా విడగొట్టి చదవాలి, అలాగే యోబు గ్రంథంలో యోబు మరియు యోబు యొక్క ముగ్గురు స్నేహితుల యొక్క ప్రస్తావన ఎక్కడెక్కడ మనకు కనబడుతుంది, ఏ ఏ అధ్యాయంలో మనకు కనబడుతుంది అనే ప్రతి విషయాన్ని గురించి కూడా లాస్ట్ వీడియోల మీద చెప్పడం అయితే జరిగిందండి. అందులోని భాగంగా ఈరోజు ఈ వీడియోలో యోబు గ్రంథం తరువాతి పుస్తకమైన కీర్తనల గ్రంథం గురించి మీతో చెప్పాలని అయితే నేను ఆశపడుతున్నాను. దానికంటే ముందు ఇదే ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూడడం అయితే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా ఆలస్యం చేయకుండా ఈరోజు మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. కీర్తనల గ్రంథము బైబిల్ గ్రంథంలోని అరవై ఆరు పుస్తకాలలో ప్రాముఖ్యంగా ఎక్కువ మంది చదివే పుస్తకం లేదంటే ఎక్కువ మందికి తెలిసిన పుస్తకం ఏదైనా ఉందా అంటే అది కీర్తనల గ్రంథమేనండి. ఇది బైబిల్ గ్రంథంలోని అరవై ఆరు పుస్తకాలలో పంతొమ్మిదవ పుస్తకము. అలాగే కావ్య గ్రంథాలుగా మనం చెప్పుకున్నాం కదండి, యోబు గ్రంథం నుండి పరమగీత గ్రంథం వరకు ఇవి కావ్య గ్రంథాలు, వీటిని పద్య గ్రంథాలను కూడా అంటారు. వీటిల్లో ఇది రెండో పుస్తకము. యోబు గ్రంథం మొదటిదైతే యోబు తరువాత అయిన కీర్తనల గ్రంథము మనకు రెండో పుస్తకం, అంటే కావ్య గ్రంథాలలో ఇది రెండో పుస్తకము. ఇంకా కీర్తన గ్రంథంలో ఎన్ని అధ్యాయాలు మనకు కనబడతాయి అంటే నూట యాభై అధ్యాయాలు కనబడతాయి. ఇంకా వచనములు ఎన్ని అంటే రెండు వేల నాలుగు వందల అరవై ఒక వచనములు కీర్తన గ్రంథంలో మనకు కనబడతాయి. అలాగే బైబిల్ గ్రంథంలోని అతిపెద్ద అధ్యాయం ఏది అని మనం చూస్తే కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదో అధ్యాయము. ఇందులో నూట డెబ్బై ఆరు వచనములు మనకు కనబడతాయి. అలాగే బైబిల్ గ్రంథంలోని అతి చిన్న వచనం ఏదైనా ఉందా అంటే అది కూడా కీర్తనల గ్రంథమేనండి. నూట పదిహేడో కీర్తన, ఇందులో రెండు వచనములు మాత్రమే ఉంటాయి. ఇంకా బైబిల్ గ్రంథంలోని అరవై ఆరు పుస్తకాలలోని వచనాలు ఏమైతే ఉన్నాయో వాటిల్లో మధ్య వచనం అంటే టోటల్ అరవై ఆరు పుస్తకాలలో మధ్య వచనం ఏదైనా ఉందా అని మనం చూస్తే అది కూడా కీర్తన గ్రంథము నూట పద్దెనిమిదవ కీర్తన ఎనిమిదవ వచనం అండి. సో ఈ రకంగా కొన్ని ప్రత్యేకమైన విషయాలు కీర్తన గ్రంథంలో మనకు కనబడతాయి. నెక్స్ట్ వచ్చేసి అసలు కీర్తన గ్రంథం హిబ్రూ భాషలో ఏ రకంగా వ్రాయబడి ఉంది, దాని నుండి తెలుగులోనికి ఎలా తర్జుమా చేయబడింది అనే విషయాన్ని గురించి మనం తెలుసుకుంటే, మొదటిగా హిబ్రూలో ఈ కీర్తన గ్రంథానికి ఉన్నటువంటి పేరేంటంటే తెహ్లీం. దానికి తెలుగులో ఉన్న అర్థం ఏంటంటే స్తుతులు, లేదంటే దేవునికి స్తుతులు చెల్లించడం అని. ఇంకా హిబ్రూలో నుండి గ్రీకులోనికి ఏ రకంగా ట్రాన్స్లేట్ చేయబడిందంటే సామోయ్. దీని అర్థం ఏంటంటే తంతి వాయిద్యములతో పాడదగినటువంటి పాట అని తెలుగు అర్థం దీనికి ఉంది. నెక్స్ట్ గ్రీకు నుండి లాటిన్లోనికి Psalms అని, పి సైలెంట్ అండి, పిఎస్ఏ ఎల్ఎంఎస్ Psalms అని లాటిన్లోకి ట్రాన్స్లేట్ చేయబడింది. ఆ తర్వాత ఇంగ్లీష్లోనికి బుక్ ఆఫ్ సాంగ్స్ అని ట్రాన్స్లేట్ చేయబడింది. అయితే మనకు బైబిల్ గ్రంథంలోని అరవై ఆరు పుస్తకాలలో తెలుగులో కీర్తనల గ్రంథం అని ఉంటుంది కదండి, ఇంగ్లీష్లో Psalms అని ఉంటుంది. నిజానికి ఆ పేర్లు అక్కడ ఏముండాలి అంటే బుక్ ఆఫ్ సాంగ్స్ అని ఉండాలి, కానీ లాటిన్ పేరే దానికి పెట్టేసి Psalms అని చెప్పడం అయితే జరిగింది. దాని తర్వాత తెలుగులోనికి కీర్తనల గ్రంథంగా తర్జుమా చేయడం అయితే జరిగింది. ఈ రకంగా హిబ్రూలో నుండి తెలుగులోనికి కీర్తనల గ్రంథము అనే పేరైతే రావడం జరిగిందండి. నెక్స్ట్ వచ్చేసి కీర్తనల గ్రంథంలోని నూట యాభై అధ్యాయాలను ఎవరు రాశారు అనే విషయాన్ని గురించి మనం తెలుసుకుందాం. మొదటిగా కీర్తనల గ్రంథంలో నూట యాభై అధ్యాయాలు మనకు కనబడితే ప్రాముఖ్యంగా అందులో సగానికి సగం దావీదు గారే రాశారు అని మీరు ఎలా చెప్పగలరు అని మీ అందరికీ ఒక ప్రశ్న రావచ్చు. ప్రాముఖ్యంగా మనకు నూట యాభై కీర్తనలో ఒక్కొక్క కొన్ని కొన్ని కీర్తనల పైన ఇది దావీదు కీర్తనని, ఇది ఆసాపు కీర్తనని, ఇది కోరహు కుమారుల కీర్తనని, ఇలా కొంతమంది ఆ వ్యక్తుల పేర్లతో రాయబడినటువంటి కీర్తన ఇది అని చెప్పేసి ఉంటుంది. సో అలా దావీదు కీర్తన అని వ్రాయబడినటువంటి కీర్తనలు మనకి ఎన్ని కనబడతాయి అంటే డెబ్బై మూడు కనబడతాయి. ఇంకా డెబ్బై ఐదు అంటున్నారు కదా, అంటే సగానికి సగం దావీదు గారు అంటున్నారు కదా, మిగిలిన రెండు మరి ఎక్కడ మిస్ అయినాయి అంటే మిగిలిన రెండాటికి పేర్లు లేవండి. కానీ క్రొత్త నిబంధన గ్రంథంలో ఒక రెండు వచనాలను బేస్ చేసుకుని ఆ రెండు వచనాలు పాత నిబంధన గ్రంథంలో కీర్తన గ్రంథంలో ఎక్కడ కనబడ్డాయి అనే విషయాలు మనం చూస్తే అపోస్తుల కార్యములు నాలుగో అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనం మనం చదివితే అపోస్తుల కార్యంలో వ్రాయబడినటువంటి ఆ మాట దావీదు గారు వ్రాసారు అన్నట్టుగా మనకు కనబడుతుంది. అంటే దావీదు గారు రాసినటువంటి ఆ మాట కీర్తనల గ్రంథంలో నూట యాభై అధ్యాయాలు ఎక్కడ మనకు కనబడుతుంది అంటే రెండవ కీర్తనలో కనబడుతుంది. అలాగే హెబ్రీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఆరు ఏడు వచనాలు మనం చదివితే దానికి సంబంధించిన రిఫరెన్స్ కీర్తనల గ్రంథము తొంభై ఐదో కీర్తనలో మనకు కనబడతాయి. సో ఈ రెండు వచనాలను బేస్ చేసుకుని రెండో కీర్తన అలాగే తొంభై ఐదో కీర్తన ఈ రెండు అలాగే డెబ్బై మూడు కీర్తనలు టోటల్గా డెబ్బై ఐదు కీర్తనలు ఎవరు రాశారు అంటే రాజైన దావీదు గారు రాసినటువంటి కీర్తనలు. సో నూట పంతొమ్మిదిలో డెబ్బై ఐదు కీర్తనలు అయిపోయినాయి. నెక్స్ట్ వచ్చేసి పన్నెండు కీర్తనలేమో ఆసాపు గారు రాశారని, పదకొండు కీర్తనలు కోరహు కుమారులు అని, రెండు కీర్తనలు సొలొమోను గారు రాశారని, ఒక కీర్తన హేమాను, ఆ ఇదే కీర్తన అంటే ఎనభై ఎనిమిదో కీర్తన, అలాగే ఒక కీర్తన ఏతాను గారు రాశారు అని, ఇది ఎనభై తొమ్మిదో కీర్తన, అలాగే మోషే ఒక కీర్తన రాశాడు అని, ఇది తొంభయో కీర్తన. ఇంకా నూట ఇరవయో కీర్తన నుండి నూట ముప్పై నాలుగో కీర్తన పై భాగంలో ఏముంటుందంటే యాత్ర కీర్తన అని ఉంటుంది. అసలు యాత్ర కీర్తన అంటే ఏంటి అని మనం చూసినట్లయితే ఆ ఇశ్రాయేలీలకు లేదంటే యూదులకు ప్రాముఖ్యంగా మూడు పండుగలు ఉంటాయి. అది పస్కా పండుగ, పెంతెకొస్తు పండుగ, పర్ణశాలల పండుగ. సో ఈ మూడు పండుగలను ఆచరించడానికి ప్రతి సంవత్సరం యెరూషలేమునకు వెళ్తారు యూదులు అయిన ఇశ్రాయేలీల్లో యూదులైనటువంటి వారు. అలా వెళ్ళేటప్పుడు మార్గ మధ్యలో పాడేటటువంటి పాటలు అంటే దారిలో పాడేటటువంటి పాటల్ని యాత్ర కీర్తనలు అంటారు. నూట ఇరవై కీర్తన నుంచి నూట ముప్పై నాలుగో కీర్తన వరకు ఉన్నటువంటి యాత్ర కీర్తనలకు ఉన్నటువంటి అర్థం ఇదండి. ఆ తరువాత మిగిలిన కీర్తనలు ఎవరు రాశారు అని క్లారిటీ అయితే లేదండి. అయితే కొంతమంది ఏంటంటే అందులో కొన్ని కీర్తనలు ఎజ్రా గారు రాసి ఉండవచ్చు అని కొంతమంది అంటారు. ప్రాముఖ్యంగా చెప్పిన వాటిలో ఇవైతే పలానా వ్యక్తులు రాశారు అని ఉంది, కానీ మిగిలిన కీర్తనలు ఎవరు రాశారు అనే విషయం అయితే మనకు తెలియదు. సో ఇప్పటి వరకు ఎవరు రాశారు అనే విషయాన్ని గురించి మనం తెలుసుకున్నాము. అయితే ఎవరు వ్రాసారు అనే విషయం మనం తెలుసుకోవడానికి ఇందులో ఒక్కొక్క కీర్తన ఒక్కొక్కరుగా రాశారు. ఇప్పుడు ఒక్కొక్క కీర్తన ఒక్కొక్కరుగా రాసినటువంటి కీర్తనలన్నీ కూడా సమకూర్చి నూట యాభై కీర్తనలు ఒకటి రెండు మూడు నాలుగు అలాగా ఒక కీర్తన ఒక పుస్తకంగా ఇందులో సమకూర్చినటువంటి వ్యక్తిగా అసలు దీన్ని ఎవరు రాశారు అంటే ఎజ్రా గారు రాశారు అని హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ చరిత్రకారుల యొక్క అభిప్రాయం. ఇది బైబిల్ గ్రంథంలో లేదు, కానీ దీనికి ముందున్నటువంటి పుస్తకాల్లో ఉన్నటువంటి ఎక్కువ తెలివితేటలు కలిగినటువంటి వ్యక్తి, ధర్మశాస్త్రంలో ప్రవీణుడిగా ఉన్నటువంటి వ్యక్తి ఎవరు అంటే ఎజ్రా గారు. కాబట్టి మోషే కాలం నాటి సంగతులన్నీ రాయాలి అంటే అంత ఈజీ అయిన విషయం కాదు, అంత సామాన్యమైన వ్యక్తి కూడా ఇది రాయలేడు. కాబట్టి ఇది ఎజ్రా గారు రాశారు అని హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ చరిత్రకారుల యొక్క అభిప్రాయం. ఏది ఏమైనప్పటికీ బైబిల్ గ్రంథంలో లేదండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది వ్రాయబడిన కాలం ఎంత, వ్రాయబడిన కాలం ఎలా మనం కనుగొనవచ్చు? ఎందుకంటే ఇందులో ఆయా సందర్భాలు ఆయా వ్యక్తులను గురించి వ్రాయబడి ఉంది కదా. సో దాన్ని బట్టి ఇది పలానా వ్యక్తి రాశాడు అని మనం ఎలా చెప్పగలదు అంటే ఇందులో మనం కనిపించే నూట యాభై కీర్తనలో అతి ప్రాచీనమైనటువంటి వ్యక్తులు ఇందులో ఎవరు మనకు కనబడతారు అంటే మోషే గారు. మోషే గారు రాసినటువంటి కీర్తన తొంభయో కీర్తన. ఆ తర్వాత మనకి ఏ కీర్తన కనబడుతుంది అంటే నూట ముప్పై ఏడో కీర్తనలో యూదులు బబులోను చెర నుండి విడుదలైన తరువాత అని మాట అక్కడ మనకు కనబడుతుంది. అంటే యూదులు బబులోను చెర నుండి విడుదలైన తరువాత అంటే ఎజ్రా కాలం, అంటే ఇప్పుడు యెరూషలేము మందిరం రెండోసారి కడతారు కదండి, మూడు గుంపులుగా వెళ్ళారని మనం లాస్ట్ వీడియోలో చెప్పుకున్నాం కదా. ఆ మూడు గుంపులుగా వెళ్ళే సందర్భం ఏదైతే ఉందో అప్పుడు లాస్ట్గా రాసినటువంటి కీర్తన. మొదటిగా మోషే గారి కాలంలో అయితే, రెండవదిగా బబులోను చెర నుండి విడిపించిన తరువాత. ఈ రెండాటిలో మధ్య ఉన్నటువంటి కాలం ఎంత, జరిగినటువంటి కాలం ఎంత అంటే మోషే గారి కాలం ఎంత అండి, పద్నాలుగు వందల నలభై సంవత్సరం క్రీస్తు పూర్వం. ఆ తర్వాత బబులోను చెర నుండి విడుదలైన కాలం ఎంత అని మనం చూస్తే సుమారుగా క్రీస్తు పూర్వం ఐదు వందల ముప్పై ఏడు అలాగ అనుకోండి. అంటే పద్నాలుగు వందల నలభై నుండి ఐదు వందల వరకు జరిగినటువంటి మధ్యకాల చరిత్ర ఎంత అంటే వెయ్యి సంవత్సరంల చరిత్ర నూట యాభై అధ్యాయాల్లో మనకు కనబడుతుంది. నెక్స్ట్ వచ్చేసి ప్రతి పుస్తకంలో ఉన్నటువంటి ప్రాముఖ్యమైన వ్యక్తుల గురించి మనం చెప్పుకుంటున్నాం కదండి. అలాగే కీర్తనల గ్రంథంలోని నూట యాభై కీర్తనలో మనకు ప్రాముఖ్యంగా కనిపించే వ్యక్తులు లేదంటే ప్రాముఖ్యమైన వ్యక్తులు ఎవరు అని మనం చూస్తే మొదటిగా దావీదు, అలాగే ఆసాపు, అలాగే కోరహు కుమారులు. వీళ్ళు మనకు కీర్తనల గ్రంథంలో ప్రాముఖ్యంగా కనబడే వ్యక్తులు. నెక్స్ట్ వచ్చేసి కీర్తనల గ్రంథం నూట యాభై అధ్యాయాల్లో మనకు మూలవాక్యంగా ఏది తీసుకోవచ్చు అంటే ప్రతి పుస్తకానికి కూడా ఒక మూలవాక్యంగా ఒక వచనాన్ని తీసుకుంటున్నాం కదండి. కానీ నూట యాభై అధ్యాయాల్లో మనం మూడు వచనాలను ఒక మూలవాక్యం కింద తీసుకోవచ్చు. అందులో మొదటిది ఏంటి అని మనం చూస్తే కీర్తనల గ్రంథము ఇరవై మూడో కీర్తన మొదటి అధ్యాయము, యెహోవా నా కాపరి నాకు లేమి కలగదు. ఇదొకటైతే, రెండవదిగా మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని కీర్తనల గ్రంథము నూట పద్దెనిమిదో కీర్తన ఎనిమిదో వచనంలో ఉంటుంది కదండి. ఇది మరొకటిగా. ఆ తర్వాత సకల ప్రాణులు యెహోవాను స్తుతించుదురుగాక, యెహోవాను స్తుతించుడి, కీర్తనల గ్రంథము నూట యాభై కీర్తన ఆరో వచనం. ఈ మూడు కూడా కీర్తనల గ్రంథము నూట యాభై కీర్తనకి మూల వాక్యాలుగా మనం చెప్పుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కీర్తనల గ్రంథాన్ని ఎందుకు రాశారు, ఇది వ్రాయడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటి అని మనం చూస్తే వివిధ రచయితలు అంటే ఇది రాసినటువంటి రచయితలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు సుదీర్ఘ కాల వ్యవధిలో రచించిన కీర్తనలు మరియు ప్రార్థనల యొక్క సమాచారమే ఈ కీర్తనల గ్రంథము. అయితే ఇశ్రాయేలీల ఆరాధనలో ముఖ్య భాగమైన ఈ కీర్తనలు కాలక్రమేణా లేఖనాలలో భాగమయ్యాయి, అంటే అరవై ఆరు పుస్తకాలలో భాగమయ్యాయి. ఈ కీర్తనల్లో ఆపద సమయాల్లో దేవుని శరణు కోరుతూ ఆయన సహాయం, రక్షణ, క్షమాపణ కొరకు చేసిన ప్రార్థనలు, ఆయన ఆశీర్వాదాల కృతజ్ఞతాస్తుతులు ప్రధానంగా మనకు కనబడతాయి. ఇందులో ప్రాముఖ్యంగా కనిపించే విషయాలు ఇవండి. ఇంకా ఇది ఏమి సూచిస్తుంది అంటే ఈ కీర్తనకారుల వలె మనం కూడా మన పాపాలను ఒప్పుకునే వారిగా మన భయాలను, సందేహాలను ఆయన పాదాల వద్ద పెట్టి ఆయన శరణు కోరే వారిగా, కష్ట సమయాల్లో ఆయన సహాయాన్ని అర్థించే వారిగా, ఆయన స్తుతించి ఆరాధించే వారిగా ఉండాలని ఈ గ్రంథం మనకు సూచిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ కీర్తన గ్రంథంలో ఉన్నటువంటి ప్రత్యేకతలు కొన్ని మనం చెప్పుకుందామండి. క్రొత్త నిబంధన గ్రంథంలోని సువార్త పుస్తకాలు ఉన్నాయి కదండి, వాటిల్లో కీర్తన గ్రంథం గురించి ఎన్నిసార్లు ప్రస్తావించబడింది అని మనం చూస్తే సుమారుగా నూట నలభై తొమ్మిది సార్లు కీర్తన గ్రంథమును గూర్చిన ఏ అయితే ప్రవచనాలు ఉన్నాయో వాటి యొక్క నెరవేర్పులు అక్కడ మనకు కనబడతాయి. ఈ కీర్తన గ్రంథంలో సెల అనే మాట సుమారుగా డెబ్బై ఒక్క సార్లు మనకు కనబడుతుంది, సెల అనే మాట. సో దీని తర్వాత ప్రాముఖ్యంగా మనం చెప్పుకునేది ఏంటంటే నూట పంతొమ్మిదో కీర్తన బైబిల్ గ్రంథంలోని అతిపెద్ద అధ్యాయం అని చెప్పుకున్నాం కదండి. నూట పంతొమ్మిదో కీర్తనలో మనకు కొన్ని లెటర్స్ మనకు కనబడతాయి. ఆ లెటర్స్ ఏంటంటే అంటే ఎనిమిది వచనముల తరువాత ఒక లెటరు, ఎనిమిది వచనముల తర్వాత మరొక లెటరు, ఎనిమిది వచనముల తర్వాత మరొక మరొక లెటర్ మనకు కనబడతాయి. అవి ఏంటంటే అలెఫ్ అని, బేత్ అని ఇలా ఒక్కొక్క లెటర్ కనబడతాయి. చాలామంది చూసి ఇవేవేవో పేర్లు అనుకుంటారండి. అలెఫ్ లేదంటే బేత్ ఇవన్నీ ఏంటంటే హిబ్రూలో ఉన్నటువంటి అక్షరాలు. మనకు తెలుగులో అ ఆ అని లేదంటే ఇంగ్లీష్లో ఏబిసిడీలు ఎలా ఉంటాయో అలాగా హిబ్రూలో ఉన్నటువంటి అక్షరాలు అలెఫ్, బేత్ ఇవన్నీ కూడా అవి ఎనిమిది వచనాల తర్వాత ఒకటి, ఎనిమిది వచనాల తర్వాత ఒకటి మనకు కనబడతాయి. ఇలా ఇరవై రెండు అక్షరాలు హిబ్రూ వాళ్ళకి ఉంటాయి. మనకు తెలుగులో అయితే యాభై ఆరు, ఇంగ్లీష్లోకి వచ్చేసరికి ఇరవై ఆరు అని ఎలా చెప్పుకుంటామో అలా హిబ్రూలో ఇరవై రెండు అక్షరాలు. ఆ ఇరవై రెండు అక్షరాలు నూట పంతొమ్మిదో కీర్తనలో మనకు అలెఫ్ అని, బేత్ అని ఇవన్నీ కనబడతాయి. మీరు చూస్తే ఇరవై రెండు తర్వాత మరలా అలెఫే మీకు వస్తుంది.
సో ఇది మీరు ప్రాముఖ్యంగా చూస్తే అది మీకు ఇది ఏంటబ్బా అనే ప్రశ్న వచ్చినప్పుడు మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇది ఇది హిబ్రూ వాళ్ళ యొక్క లెటర్స్, అక్షరాలు జరిగిందండి. ఇంకా ఫైనల్గా నూట యాభై అధ్యాయాలను ఎన్ని భాగములుగా విడగొట్టి చదివితే మనకు ఈజీగా అర్థమవుతుందంటే మనం విడగొట్టిన అవసరం లేదండి. ఆల్రెడీ నూట యాభై అధ్యాయాలను కూడా ఐదు స్కందాలుగా విడగొట్టారు, అంటే ఐదు భాగాలుగా విడగొట్టారు. అంటే ప్రథమ స్కందము, ద్వితీయ స్కందము, తృతీయ స్కందము, ఆ చతుర్థ స్కందము, పంచమి స్కందము అంటే చాలా మంది కూడా అర్థం కాదు. సో అందుకని మొదటి భాగం, రెండో భాగం, మూడో భాగం, నాలుగో భాగంగా నేను చెప్పడం అయితే జరుగుతుందండి. మొదటి భాగం వచ్చేసరికి ఒకటి నుండి నలభై ఒకటో అధ్యాయం వరకు మొదటి భాగం, దీన్నే ప్రథమ స్కందం అని పిలుస్తారు. ఇంకా రెండో భాగం వచ్చేసరికి నలభై రెండవ అధ్యాయం నుండి డెబ్బై రెండవ అధ్యాయం వరకు దీన్ని ద్వితీయ స్కందము, దీన్ని రెండో భాగం అని కూడా మనం పెట్టుకోవచ్చు. నెక్స్ట్ మూడో భాగం వచ్చేసరికి డెబ్బై మూడు నుండి ఎనభై తొమ్మిదో వచనం వరకు, ఇది తృతీయ స్కందము. నెక్స్ట్ నాలుగో భాగం వచ్చేసరికి తొంభయో కీర్తన నుండి నూట ఆరో కీర్తన వరకు, ఇది చతుర్థ స్కందము. నెక్స్ట్ ఐదో భాగం వచ్చేసరికి నూట ఏడో కీర్తన నుంచి నూట యాభై కీర్తన వరకు, దీన్ని పంచమి స్కందం అంటారు. ఈ ఐదు భాగాలుగా విడగొట్టి మనం భాగాల కింద చదివితే మనకు కీర్తన గ్రంథం అనేది ఈజీగా అర్థమవుతుందండి. ఇది కీర్తన గ్రంథం యొక్క ఇంట్రడక్షన్ అండి. ఎవరు రాశారు, ఎప్పుడు రాశారు అంటే ఒకవేళ కీర్తన గ్రంథం గురించి ప్రాముఖ్యంగా ఏదైనా ఎగ్జామ్ కావచ్చు, లేదంటే కొన్ని ప్రత్యేకమైన విషయాలు అడిగేటప్పుడు I hope ఈ వీడియో మీకు చాలా యూజ్ఫుల్ అవుతుందని. అంత మాత్రమే కాదు, ఈజీగా అర్థం చేసుకునే విధంగా చదవాలి అంటే ఎలా చదవాలి అనే ప్రతి విషయాన్ని గురించి కూడా ఈ వీడియోలో మీతో చెప్పడం అయితే జరిగింది. I hope ఎవరైతే బేసిక్స్ నేర్చుకుంటున్నారో లేదంటే బైబిల్ని చదవాలని ఆశతో ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ వీడియో చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇదండి ఈరోజు ఈ వీడియో వచ్చేసి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. అలా షేర్ చేయడం వల్ల నాతో పాటు మీరు కూడా దేవుని యొక్క సువార్త పనిలో పాలుభాగస్తులు అవుతారని. అంత మాత్రమే కాదు, ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చి ఈ వీడియోలో కష్టపడి మీకు చెప్పాను, లేదంటే నేను చెప్పే దాంట్లో మీకు కష్టం అనిపించింది అని అనిపిస్తే కనుక లైక్ అనే సింబల్ని మీరు క్లిక్ చేస్తే ఈ వీడియో యూట్యూబ్ అనేక మందికి షేర్ చేస్తుందండి. సో దాని ద్వారా కూడా మీరు అనేక మందికి దేవుని యొక్క సువార్తను పంచిపెట్టిన వారు అవుతారు. కాబట్టి తప్పనిసరిగా ఒక లైక్ అనేది కూడా కొట్టండి. అంత మాత్రమే కాదు, ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే దయచేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పే వీడియోస్ అన్నీ కూడా మీకు కావాలి అని అనుకుంటే తప్పనిసరిగా ఆ సబ్స్క్రైబ్ బటన్ కూడా క్లిక్ చేయండి. అంతేనండి వీడియో వచ్చేసి. మరలా సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Praise the Lord.